మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైఖరిలో ఏ విషయంలోనైనా వింత పోకడలు కనిపిస్తోంది. ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నా, ఇంతకాలం నుంచి రాజకీయాలు చేస్తున్నా, ఎప్పుడు ఎక్కడ ఎలా వ్యవహరించాలో, ఎలా మాట్లాడాలో అలా వ్యవహరించకుండా నవ్వుల పాలవుతుంటారు. ఎక్కడైనా మృతుల కుటుంబాలను పరామర్శించడానికి వెళ్లినప్పుడు ఏ లీడరైనా ఏం చేస్తారు? బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఆదుకుంటామని హామీ ఇస్తారు. ఆందోళన చెందవద్దని, న్యాయం జరిగేలా చూస్తామని, నిందితులను కఠినంగా శిక్షించేంత వరకు పార్టీ పరంగా పోరాడుతామని బాధిత కుటుంబానికి సాంత్వన చేకూర్చేలా మాట్లాడతారు. vinukonda లో హత్యకు గురైన యువకుడి కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లిన జగన్ రెడ్డి మాత్రం ఇందుకు విరుద్ధంగా వ్యవహరించారు. చేతికి వచ్చిన కొడుకును కోల్పోయి పుట్టెడు శోకంలో ఉన్న మృతుడి తల్లిని ఓదార్చాల్సిన జగన్ అక్కడ కూడా రాజకీయం మొదలుపెట్టారు. ప్రభుత్వ పథకాలపై విమర్శలు చేస్తూ కూటమి సర్కారును బద్నాం చేసేందుకు జగన్ అధిక ప్రాధాన్యతనివ్వడం కనిపించింది. కూటమి అధికారంలోకి వస్తే అమ్మఒడి ఇస్తా అన్నారు, తల్లికి వందనం అన్నారు అంటూ చంద్రబాబు హామీలను గుర్తు చేయటం అందరినీ విస్తుపోయేలా చేసింది. ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థి వైఫల్యాలను గుర్తు చేసినట్టుగా పరామర్శలోనూ రాజకీయ అంశాలనే లేవనెత్తారు. జగన్ విధానం చూసి అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. పరామర్శకు వచ్చారా లేక రాజకీయాలు చేసేందుకు వచ్చారా అని ఆశ్చర్యపోయారు. పైగా విషాదంలో మునిగిపోయిన కుటుంబాన్ని పరామర్శించడానికి బాధ్యతాయుతంగా మెలిగే ఏ లీడర్ అయినా ఊరేగింపుగా వెళతారా? కేరింతలు జయజయధ్వానాలు చేయించుకుంటూ బల ప్రదర్శన చేసుకుంటూ వెళతారా? చనిపోయిన వ్యక్తి కుటుంబం బాధల్లో ఉంటే రాజకీయంగా బల ప్రదర్శనకు శివరాజకీయానికి వాడుకుంటారా అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు అలాంటి ఆలోచన కూడా ఎవ్వరికీ రాదు. కానీ అది జగన్కు పేటెంట్ స్టైల్ ఓదార్పైందని, వైఎస్ చనిపోయినప్పుడు కూడా అదే చేశారని, ఇప్పుడు vinukonda లో rashid అనే వ్యక్తి చనిపోయినా అదే చేశారనే విమర్శలు వస్తున్నాయి. ఉదయం ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి అదే పని. నేరుగా vinukonda వెళ్లకుండా చిలకలూరిపేట, నరసరావుపేట అంటూ చుట్టూ తిరిగి ప్రతి పాయింట్లోనూ నేతలతో జనసమీకరణ చేయించుకుని ఎన్నికల సమయంలో లాగా అభివాదాలు చేసుకుంటూ వెళ్లిపోయారు. ఆయన మొహంలో చిరునవ్వు ఎక్కడా తగ్గలేదు. ఆయన తీరు చూసి హత్యకు గురైన వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళుతున్నట్టుగా లేదని, శివరాజకీయం చేయటానికి అవసరమైన సరంజామా దొరికినట్టు ఆనందంగా ఉందని ఎవ్వరికైనా అనిపిస్తుంది. అతి స్లోగా వెళ్లి సాయంత్రం ఐదు గంటల సమయంలో vinukonda చేరుకున్నారు. దానికి ఆయన పోలీసులనే నిందించారు. వాహనం మంచిదివ్వలేదని, కాన్వాయ్ను అడ్డుకున్నారని రకరకాల ఆరోపణలు చేశారు. డిసెంబర్లో తాను ప్రారంభించాలనుకుంటున్న ఓదార్పు యాత్రకు శాంపిల్గా ఈ యాత్రను టెస్ట్ రన్ చేసినట్టుగా ఉందన్న కామెంట్లు, సెటైర్లు వైసీపీ వర్గాల్లోనే వినిపించాయని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.